మిత్రులందరికీ నమస్కారం. UDID కార్డులో మా జెండర్ తప్పుబడింది, మేల్కు బదులుగా ఫిమేల్ పడ్డది, ఫిమేల్కు బదులుగా మేల్ పడ్డది, మా యొక్క జెండర్ను ఏ విధంగా మార్చుకోవాలి అని కొంతమంది అడుగుతున్నారు. అదేవిధంగా UDID కార్డులో మా తండ్రి పేరు తప్పుబడింది, తండ్రి పేరును ఏ విధంగా మార్చుకోవాలి అని మరికొంతమంది అడుగుతున్నారు. UDID కార్డులో మా ఫోటోకు బదులుగా వేరే వాళ్ళ ఫోటో ముద్రించబడింది, మా ఫోటోను ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి అని మరికొంతమంది అడుగుతున్నారు. మా UDID కార్డులో మా సంతకము తప్పుగా ఉంది, మా యొక్క సిగ్నేచర్ను ఏ విధంగా మార్చుకోవాలి అని మరికొంతమంది అడుగుతున్నారు. ఇక ఈ UDID కార్డులో మాకు గతంలో ఉన్నటువంటి పర్సంటేజీ కంటే ఇప్పుడు ఎక్కువగా పర్సంటేజీ పెరిగింది, UDID కార్డులో పర్సంటేజీని ఏ విధంగా పెంచుకోవాలి అని మరికొంతమంది అడుగుతున్నారు. UDID కార్డులో నమోదైనటువంటి వైకల్యం ఒక రకము అయితే మాకు ఇప్పుడు రెండు రకాల వైకల్యాలు ఏర్పడ్డాయి. గతంలో లోకోమోటర్ డిజబిలిటీ ఉంది, ఇప్పుడు మాకు చెవులు వినపడటం లేదు, కళ్ళు సరిగా కనపడటం లేదు. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చినటువంటి వైకల్యాన్ని UDID కార్డులో నమోదు చేసుకోవచ్చా అంటే ఇక్కడ మల్టిపుల్ డిజబిలిటీని ఏ విధంగా నమోదు చేసుకోవాలి అని మరికొంతమంది అడగడం అనేది జరుగుతుంది. అయితే ఈ వీడియో ద్వారా ఇక్కడ UDID కార్డులో ఏ ఏ అంశాలను కర కరెక్షన్ చేసుకునే అవకాశం అనేది ఉంది, అప్డేట్ చేసుకునే అవకాశం అనేది ఉంది, ఏ ఏ విషయాలు ఏ ఏ అంశాలు కరెక్షన్ చేసుకోవడానికి ఆస్కారం అనేది లేదు, కరెక్షన్ చేసుకోవడానికి ఆస్కారం లేని వాళ్ళు ఏం చేయాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక UDID కార్డులో మీకు అప్డేట్ చేసుకునే అంశాలలో మీ పేరును అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంది. మీ పేరు తప్పుగా పడ్డట్టయితే దానిని సరిదిద్దుకునే ఆప్షన్ అనేది ఉంది, అప్డేట్ అనేది ఉంది. ఆ తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు మీ యూడిఐడికి లింక్ లేనట్లయితే మీ ఆధార్ నెంబర్ను లింక్ చేసుకునే ఆస్కారం అనేది ఉంది. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా నమోదైతే ఆ డేట్ ఆఫ్ బర్త్ను అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంది. మీ యొక్క అడ్రస్ తప్పుగా ఉన్నట్లయితే అడ్రస్ను కూడా ఇక్కడ నమోదు చేసుకునే ఆస్కారం అనేది ఉంది, అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంది. మీ ఫోన్ నెంబర్ను అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంది. మీ ఈమెయిల్ ఐడిని అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంది. ఈ ఆరు అంశాలు మాత్రమే UDID కార్డులో అప్డేట్ చేసుకోవడానికి ఆస్కారాన్ని UDID వాళ్ళు కల్పించారు. అయితే ఈ ఆరు అంశాలలో మూడింటిని అంటే మీ పేరు అప్డేట్ను కానివ్వండి, మీ ఆధార్ అప్డేట్ కానివ్వండి, మీ డేట్ ఆఫ్ బర్త్ అప్డేట్ కానివ్వండి, మీ జీవిత కాలంలో ఒకేసారి అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంది. రెండవసారి ఎడిట్ చేసుకునే ఆస్కారము, కరెక్షన్ చేసుకునే ఆస్కారం అనేది లేదు. ఇది గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకు యూడిఐడి కార్డులో కరెక్షన్ చేసుకోలేని అంశాలు ఏంటివి అంటే, ఇక్కడ మీ యూడిఐడి కార్డులో జెండర్ తప్పుపడ్డా కానీ, ఫిమేల్కు బదులు మేల్ పడ్డా కానీ, మేల్కు బదులు ఫిమేల్ పడ్డా కానీ దానిని అప్డేట్ చేసుకునే, కరెక్షన్ చేసుకునే ఆస్కారం అనేది లేదు. ఇక తర్వాత మీ తండ్రి పేరు తప్పుగా పడ్డా కానీ ఆ తండ్రి పేరును కూడా కరెక్షన్ చేసుకునే అవకాశం అనేది లేదు. ఇక తర్వాత యూడిఐడి కార్డులో మీ ఫోటోకు బదులుగా ఇతరుల ఇతరుల ఫోటో అక్కడ అప్డేట్ అయితే మాత్రము, ఇతరుల ఫోటో ముద్రించబడి ఉంటే మాత్రము మీ ఫోటోను కూడా మార్చడానికి, కరెక్షన్ చేసుకోవడానికి యూడిఐడిలో ఆస్కారం అనేది లేదు. అదేవిధంగా మీ సంతకాన్ని కూడా ఇక్కడ మార్చుకోవడానికి, కరెక్షన్ చేసుకోవడానికి ఆస్కారం అనేది లేదు. ఈ కరెక్షన్ లేని అంశాలను మీరు సరిదిద్దుకోవాలి అంటే ఏం చేయాలి అంటే, మీకు ఉన్న ఒకే ఒక దారి మీ కార్డును సరెండర్ చేయడము. మీరు కార్డును సరెండర్ చేసి మళ్ళీ కొత్త యూడిఐడి కార్డు కోసము రిజిస్టర్ చేసుకొని కొత్త యూడిఐడి కార్డును తీసుకోవలసి ఉంటుంది. ఇక తర్వాత ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా డిజబిలిటీని పెంచుకోవడం ఎలా అంటే, గతంలో డెబ్బై శాతం డిజబిలిటీ ఉంది, ఇప్పుడు మాకు ఎనభై తొంభై శాతం డిజబిలిటీ పెరిగింది అనుకునే వాళ్ళు కానివ్వండి, కొత్తగా గతంలో ఒకే రకమైనటువంటి వైకల్యం ఉంది, ఇప్పుడు రెండు మూడు రకాల వైకల్యాలు ఏర్పడ్డాయి, మల్టిపుల్ డిజబిలిటీగా మార్చుకునేటువంటి వారికి కానివ్వండి, ఇక్కడ వీరందరూ కూడా చేయవలసింది ఏంటి అంటే మీ యొక్క పర్సంటేజీని పెంచుకునే ఆస్కారం అనేది యూడిఐడి కార్డులో లేదు. ఇప్పుడు ఉన్నటువంటి డిజబిలిటీ రకానికి మరొక రకమైనటువంటి డిజబిలిటీని యాడ్ చేసి మల్టిపుల్ డిజబిలిటీగా మార్చుకునే అప్డేట్ అనేది యూడిఐడి కార్డులో లేదు. వీరు కూడా ఇక్కడ పర్సంటేజీని పెంచుకోవాలి అన్నా కానీ, రెండు రకాల వైకల్యాలను నమోదు చేసుకోవాలన్నా కానీ వీరు కూడా యూడిఐడి కార్డును సరెండర్ చేయవలసి ఉంటుంది. వీళ్ళు కార్డును సరెండర్ చేసి మళ్ళీ కొత్త యూడిఐడి కార్డు కోసము రిజిస్ట్రేషన్ చేసుకొని యూడిఐడి పరీక్షలకు అటెండ్ అయినట్లయితే మీకు ఉన్నటువంటి పర్సంటేజీ పెరగవచ్చు, మీకు ఉన్నటువంటి వైకల్య కారకానికి మరొక వైకల్య రకం అనేది యాడ్ కావచ్చు. అయితే ఈ యూడిఐడి కార్డును సరెండర్ ఎలా చేయాలి అంటే, మీరు యూడిఐడి స్టేటస్లోకి వెళ్ళి అందులో ఇక్కడ మీకు కార్డు సరెండర్ ఆప్షన్ అనేది ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి వాళ్ళు అడిగినటువంటి వివరాలన్నీ కూడా అక్కడ నింపి వాళ్ళు అడిగినటువంటి డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేసినట్లయితే మీ యూడిఐడి కార్డు సరెండర్కు వెళుతుంది. ఈ విధంగా మీ వెళ్ళిన మీ రిక్వెస్ట్ను సీఎంఓ అధికారులు, చీఫ్ మెడికల్ ఆఫీసర్ అధికారులు దాన్ని అప్రూవల్ చేసి మీ కార్డును రద్దు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆన్లైన్లో నుంచి డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వివరాలన్నీ కూడా మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. మీ కార్డు డిలీట్ చేయబడిన తర్వాతనే మీరు కొత్త యూడిఐడి కార్డు కోసము రిజిస్ట్రేషన్ చేసుకొని యూడిఐడి కార్డు అసెస్మెంట్కు వెళ్ళి కొత్త యూడిఐడి కార్డు తీసుకోవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యూడిఐడి కార్డుకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ యూడిఐడి కార్డులో కరెక్షన్ చేసుకోవడానికి కానివ్వండి, లేదా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కానివ్వండి, ఇతర అంశాలలో ఇక్కడ తెలియనటువంటి వారికి ఇక్కడ ఈ సేవకు, మీ సేవకు, ఆ తర్వాత సిఎస్సి సెంటర్లకు, నెట్ సెంటర్లకు వెళ్ళలేనటువంటి వికలాంగులకు, చెప్పాలి అంటే టోటల్ డిజబిలిటీ కలిగినటువంటి వాళ్లకు వందకు వంద శాతం డిజబిలిటీ కానివ్వండి, తొంభై శాతం డిజబిలిటీ కానివ్వండి, ఎనభై శాతం డిజబిలిటీ కానివ్వండి ఉన్నటువంటి వాళ్ళు మీ సేవలకు, ఈ సేవలకు వెళ్ళలేరు. దీని వీరితో పాటుగా కళ్ళు లేనటువంటి వాళ్ళు, చూపు లేనటువంటి వాళ్ళు, తక్కువ చూపు కలిగినటువంటి వాళ్ళకు కూడా ఈ సేవలు మీ సేవలకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చెవులు వినపడని వారు, మాటలు రానటువంటి వారికి కూడా ఈ సేవ మీ సేవల్లో ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీరి ఇబ్బందిని నివారించడానికి ఈ యూడిఐడి కార్డుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి కరెక్షన్స్ ఉన్నా, న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా Antharnetra ఛానల్ వాళ్ళు ఎప్పుడు ఎల్లవేళలా మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. Antharnetra contact number, WhatsApp number నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కు మీ యొక్క సమస్యను ప్రస్తావించండి. హాయ్ అని పెడతారు, సమస్య ఏంటో వివరించరు. ఆ విధంగా కాకుండా యూడిఐడి కార్డుకు సంబంధించినటువంటి మీ సమస్య ఏంటి అనేది ఆ వాట్సాప్ నెంబర్లో వివరించండి. దానికి Antharnetra ఛానల్ నుంచి రిప్లై రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీ సమస్య అత్యంత తీవ్రమైనది అయితే మాత్రము Antharnetra ఛానల్ నుంచే మీకు కాల్ రావడం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, Antharnetra channel WhatsApp number eight one two one five one two three five four. ఈ వాట్సాప్ నెంబర్కు కేవలం మీరు వాట్సాప్ మెసేజ్లు మాత్రమే చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫోన్లు చేయవద్దు. ఫోన్లు చేసినా కానీ రిసీవ్ చేసుకోవడం అనేది జరగదు. ఇది గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు.